హాయ్ ఫ్రెండ్స్, ఇలాంటి బ్రేక్ఫాస్ట్ మీకు యూట్యూబ్లో ఎక్కడ వెతికినా దొరకని కూడా దొరకదండి. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఎప్పుడు చపాతీలు తిని తిని బోర్ వస్తుంది కాబట్టి చపాతీలు ఇష్టం లేని వాళ్ళు ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. ఒక్కసారి ట్రై చేసి చూడండి ఇలా. దీనికి కావాల్సింది ఏం లేదండి, గోధుమ పిండి. మనకు మల్టీగ్రెయిన్ పిండి ఉంటే ఇంకా మంచిది, అది ఇంకా హెల్దీ కాబట్టి. ఇలా మనం గోధుమ పిండిని లైట్గా సాల్ట్ వేసుకొని చపాతీకి ఎలా అయితే తడుపుకుంటామో అలా సేమ్ వాటర్తో తడుపుకోవాలి. మామూలుగా మనం మల్టీగ్రెయిన్ పిండి కూడా మనం ఇంట్లో పట్టించుకొని చేసుకుంటే చాలా బాగుంటుందండి, చాలా హెల్దీ. ఇలా చేసుకోవాలండి గోధుమ పిండి. తర్వాత లాస్ట్లో ఆయిల్ వేసుకుంటే మనకి చేతికి అంటుకోకుండా ఉంటుందన్నమాట. ఒక 15 మినిట్స్ పక్కన పెట్టాలి. ఆఫ్టర్ 15 మినిట్స్ మనం ఇలా చపాతీలాగా ఒత్తుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మనం కొంచెం పొడిపిండి ఎక్కువ చల్లుతూ చేసుకోవాలి, ఎందుకంటే అంటుకోకుండా ఉండడానికి. ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలండి, చాకుతోనైనా చేసుకోవచ్చు. ఇది మనం ఒక గంట ముందు కూడా మనం ఇలా చేసి పెట్టుకోవచ్చు అండి. అప్పటిదప్పుడే చేసుకోవాలని ఏం లేదు. నైట్ చేసి పెట్టుకొని కూడా మనం ఫ్యాన్ కింద ఆరబెట్టుకొని మార్నింగ్ ఇలా బ్రేక్ఫాస్ట్ లాగా చేసుకోవచ్చు. ఇది డిన్నర్ లాగా కూడా చేసుకోవచ్చు. మనకు చపాతీస్కి కర్రీ లేనప్పుడు ఇలా చేసుకుంటే చాలా ఈజీ ఉంటుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది అండి. మనకు మ్యాగీ పాస్తా తిన్న టేస్ట్ వస్తుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చాలా చాలా బాగుంటుంది. ఇలా అన్నీ మనం ముక్కలుగా కట్ చేసి ఇది రెడీ చేసి పెట్టుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత కొంచెం పొడిపిండి చల్లుకుంటే ఏంటంటే ఒకదాని కూడా అంటుకోకుండా ఉంటాయి. ఇలా కొద్దిసేపు ఎండలో కూడా పెట్టుకోవచ్చు. అంటే మనకి అవన్నీ కట్ చేసుకునే లోపల కొద్దిసేపు అలా ఎండ పెట్టుకుంటే కూడా మంచి డ్రై అవుతుందని ఎండలో పెట్టుకున్నా కంపల్సరీ పెట్టుకోవాలని ఏం లేదు. ఇది కుక్కర్లో వండుకుంటే చాలా తొందరగా ఉడుకుతుంది, తొందరగా అయిపోతుందండి. ఫస్ట్ కొంచెం ఆయిల్ తీసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, కొంచెం మినప్పప్పు. మినప్పప్పు వేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుంది. కొంచెం దీనికి ఆనియన్స్ కూడా ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి, టేస్ట్ బాగుంటుంది. ఆనియన్స్ మనం కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు. ఇందులో వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చండి. క్యారెట్, బీన్స్, ఆలు అలాంటివి ఉంటే కూడా వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక టమాటా కూడా వేసుకోవచ్చు మనకు కొంచెం పులుపు టేస్ట్ కావాలంటే. కానీ నిమ్మకాయ మాత్రం ఖచ్చితంగా పిండుకోవాలండి లాస్ట్లో. తర్వాత ఉల్లిపాయలు వేగిన తర్వాత పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కంపల్సరీగా వేయాలి, దాంతోనే టేస్ట్ వస్తుంది. తర్వాత కొంచెం కారము, ఉప్పు, కొత్తిమీర కూడా వేసుకోవాలండి. వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కొంచెం ఆయిల్లో వేగిన తర్వాత మనం ఆ కట్ చేసుకున్న ముక్కలు వేసుకోవాలండి.
ఇది మనం కంపల్సరీ ఎండలో పెట్టుకోవాలని ఏం లేదండి. మనము కొంచెం ఒక 5 నిమిషాలు అలా పెట్టుకుంటే ఏంటంటే అంటుకోకుండా ఉంటుంది అంతే. లేకపోతే ఫ్యాన్ కిందైనా ఆరబెట్టుకోవచ్చు, లేదంటే అప్పటిదప్పుడు కూడా చేసుకోవచ్చు. అట్లా ముద్దలాగా రాకుండా కొంచెం విడివిడిగా వస్తాయి అన్నమాట. మనం కొద్దిగా ఆరబెట్టుకుంటే. కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవాలండి దీనికి. వాటర్ ఎక్కువ వేసుకుంటేనే కొంచెం దీనికి లిక్విడ్గా ఉంటేనే బాగుంటుంది టేస్ట్. ఇలా మనం అవన్నీ మునిగే వరకు మనం వేసుకొని ఇంకొంచెం ఎక్కువ వాటర్ వేసుకొని ఒక 2 విజిల్స్ పెట్టుకోవాలండి. 2 విజిల్స్లో మంచిగా ఉడికిపోతుంది. చాలా ఈజీ అండి, మనకి కర్రీ కూడా అవసరం లేదు దీనికి. చపాతీలు అంటే చాలామందికి ఇష్టం ఉండదు, అసలు చపాతీ తినాలంటేనే బోరు. అలాంటప్పుడు ఇలా చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. జస్ట్ 2 విజిల్స్ చాలండి. చూడండి ఎలా అయిందో. మనం పొడిపిండి వేస్తాం కాబట్టి ఆ లిక్విడ్ కూడా మనకు కొద్దిగా చిక్కగా వచ్చి చాలా బాగుంటుందండి. అసలు వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది, చల్లగైనా కూడా బాగుంటుంది. లెమన్ జ్యూస్ కంపల్సరీ వేసుకోవాలండి. కొంచెం పులుపు టేస్ట్ ఉంటేనే మనకు అది తింటుంటే టేస్ట్ ఉంటుంది. ఒకవేళ నిమ్మకాయ లేదు అనుకునే వాళ్ళు లైట్ ఒక టమాటా కూడా వేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎంత టేస్ట్ ఉంటుందంటే అసలు చేసిన తర్వాత మీరు కూడా అనుకుంటారండి ఎంత బాగుంది అనేసి. Thank you for watching అండి. Please subscribe to my channel.